మొత్తానికైతే బీచ్కి వచ్చేసాము. నా పెళ్ళైన కొత్తలో, అంటే పెళ్ళైన ఒక టెన్ డేస్ ఆ టైంలో నాకు బీచెస్ కానివ్వండి, లేకపోతే ఏమైనా ప్లేసెస్ చూపించింది అని అంటే గౌతమ్ కాదు, గౌతమ్ వాళ్ళ అక్క అనమాట, మా వదిన. సో తను టూ ఇయర్స్ అయింది, టూ ఇయర్స్ కాలేదులేండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది. సో తనే నన్ను ఫస్ట్ ఇక్కడికి తీసుకొచ్చింది. ఇట్లా ఫస్ట్ మనము గట్టెక్కి దిగాలన్నమాట. అంటే ఇసుక కొంచెం ఎత్తు ఉంటుంది మనకి బీచ్కి రావాలని అంటే. సో ఫస్ట్ టైం అయితే నేను ఎక్కుతున్నప్పుడు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వన్స్ దిగాక ఏదైతే స్లోప్ ఉంటుందో అది దిగాక నేనైతే షాక్ అయ్యాను. అంత భయమేసింది సముద్రాన్ని చూసేసరికి. మొత్తం సముద్రం అంతా ప్లెయిన్గా నీట్గా ఉంది, ఇట్లా సముద్రం నోరు తెరుచుకొని పిలుస్తున్నట్టుగా అనిపించింది. బట్ కొంచెం సేపు భయపడ్డా, కానీ తర్వాత నేను చాలా ఎక్సైటెడ్ అయిపోయి ఫుల్ ఆడుకున్నా. అప్పుడు ఎలా ఆడుకున్నానో ఇప్పుడు కూడా అలానే ఆడుకున్నా. రోమిని అయితే నాని వాళ్ళకి ఇచ్చేసి, మీరు గమనించుంటే బీచ్లో చాలామంది ఎలా రాస్తారు, హార్ట్ షేప్ దించి తర్వాత వాళ్ళ పేర్లు రాసుకుని వాళ్ళ లవ్ ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఇలా ఉంటారు కదా. ఈ చెప్పులు వచ్చేసి మా మావయ్యవి. నేను చెప్తున్నాను ఈ వీడియోలో ఇలాగా, గౌతమ్ మా మావయ్య చెప్పులు తీసుకుంటుంటాడు, నేను మా అత్తయ్య చెప్పులు అని. చూడండి, ఇందాక అన్నట్టుగా బ్రేకప్ అని చాలా ఫన్నీగా అనిపిస్తుంది కదా, నాకు ఇలాంటివి చూస్తే నవ్వు వస్తుంది. చాలామంది వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకొని లవ్ సింబల్ పెట్టుకొని ఇలాగా చేస్తుంటారు. సో బీచ్కి వచ్చాక నేను గౌతమ్ అయితే చాలా ఆడుకున్నాం. ఎంతలా ఆడుకున్నామంటే అసలు వి ఫర్గట్ our self అనమాట. రోమి పడుకొని ఉంది కాబట్టి, సో రోమి లేచాక డెఫినెట్గా తనకే టైం స్పెండ్ చేస్తాము. తర్వాత రీల్స్ చేసుకున్నాము. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, వీడియోస్ కానీ రీల్స్ కానీ ఏమైనా చేస్తే మా సినిమాటోగ్రఫీ హర్ష అని ఇచ్చాను, కానీ కెమెరా ఎలా పడితే అలా తీసేశాడు. అసలు త్రీ సిక్స్టీ డిగ్రీస్ కంటే మించి కెమెరాని రోల్ చేస్తూనే ఉన్నాడు. అసలు అవన్నీ ఎందుకు చేశారు మాకైతే అర్థం కాలేదు. నేను గౌతమ్ తర్వాత వీడియోస్ చూసుకుని నవ్వుకున్నాం, హర్ష పని ఎప్పుడు ఇలానే ఉంటుంది అని. తర్వాత కొంచెం సేపు నేను ఆడుకొని, తర్వాత హర్ష వీడియోస్ ఇవన్నీ చే అతనికి తీసి మొత్తం టైం అంతా చాలా చాలా అంటే చాలా క్వాలిటీగా అయిపోయింది. గౌతమ్ కూడా చాలాసేపు బాగా ఎంజాయ్ చేసిండు, అంటే రోమి లేచేంత వరకు. తర్వాత మేమిద్దరము ఏమంటారు కొన్ని you know funny videos చేసుకుని డాన్స్ చేసి ఇలా టైం స్పెండ్ చేసాము. నేనైతే ఇక్కడ వాటర్లో ఆడుకుంటున్నా. నాకు లిటరల్గా చెప్పాలంటే కొంచెం ఎదరికి వెళ్ళాలని ఉంది బీచ్లో. అక్కడ మీరు చూస్తే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా వాళ్ళలాగా, బట్ నాకు ఇక్కడ భయం అనమాట. అందుకని మీకు ఇంతకలు చెప్పినట్టుగా ఈ రీల్ నేను ఈ వీడియోకి చాలా మంచి వ్యూస్ వచ్చాయి నాకు యూట్యూబ్లో, అంటే ఈ షార్ట్కి. మళ్ళీ మేము అలా ట్రై చేసాము. తర్వాత రోమి చూడండి లేచి ఎంత ఎంజాయ్ చేస్తుందో, లిటరల్గా నాకంటే ఎక్కువ ఎక్సైటెడ్తో రోమి ఆడుకుంది. నేను ఇంకా కొంచెం రోమికి టైం స్పెండ్ చేయించేది ఉండే అనిపించింది బీచ్లో. కాకపోతే చల్లగాలి కదా, సో సిక్ అవుతుందేమో అని చిన్న వర్రీతోటి నేను కొంచెం ఎక్కువసేపు రోమిని బీచ్లో ఉంచలేదు, అంటే ఆడిపించలేదన్నమాట. బట్ పర్లేదు, దాదాపుగా ఒక థర్టీ మినిట్స్ వరకు రోమి బీచ్లో బాగానే స్పెండ్ చేసింది, వాటర్లో ఆడుకుంది. సో ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. Bye bye.